ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో కనపడుతున్న తోట కిషోర్ కుమారు, నవీన్ కుమార్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళది తాటిగుంటపల్లె గ్రామం, వాయల్పాడు మండలం, చిత్తూరు జిల్లా. ఈ కిషోర్ కుమార్ అనే ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, నవీన్ కుమార్ అనే ఆయన తమ్ముడు ఇంటి దగ్గర ఉంటాడు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి. వీళ్ళు ఈ సంవత్సరం chilli వేద్దామనే ఒక ఆలోచనతోటి, వీళ్ళకి వాస్తవానికి chilli మిరప పంట పండించటం ఆ ఏరియాలో పెద్ద అలవాటు లేదు. చిన్న చిన్న మళ్ళు వేసుకొని ఎవరింటికి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారంట. ఒక పంటగా వాళ్ళ ప్రాంతంలో అంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు మిర్చి పండించడం అనేది లేదంట. టమాటో ఇంకా చెరుకు ఇలాంటి క్రాప్స్ ఎక్కువ పండిస్తారంట. అయితే కిషోర్ కుమార్ గారు chilli వేద్దాం chilli వేద్దాం అని ఇంట్రెస్ట్ తోటి సెర్చ్ చేస్తూ ఉంటే మన organic chilli farming videos చూడటం జరిగింది. తర్వాత లాస్ట్ ఇయర్ నేను పంట పండించిన వీడియోస్ కర్షక మిత్ర ఛానల్లో చూడటం జరిగింది. తద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈ సంవత్సరం నేను chilli వేద్దాం అనుకుంటున్నాను సార్, మీ సలహాలు సూచనలతోటి నేను organic చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి నన్ను అడగటం జరిగింది. నేను నాకు చేతనైన కాడికి సహాయ సహకారాలు పూర్తిగా ఉంటుందమ్మా, ఆర్గానిక్లో ఏ విధమైన ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా పంట పండించవచ్చు అని అతనికి ధైర్యం ఇచ్చాను. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లో తమ్ముడికి కానీ లేకపోతే వాళ్ళ మదర్కి ఫాదర్కి మాత్రం ఈ organic వ్యవసాయం ఏంది, ఇది ఏంది, తెలియని ప్రయోగాలు మనం ఏడ చేస్తాము, ఏదన్నా లాస్ వస్తే ఆగమైపోతాము, ఉన్న 5 ఎకరాలు ఇద్దరికి పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, పెళ్ళిళ్ళు కాలేదు, వీళ్ళిద్దరికీ అన్నదమ్ములకి ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు, ఇంకా ఇప్పుడే ఈ కొత్త కొత్త ప్రయోగాలు చేసి ఏదైనా నష్టం వస్తే రేపు ఆర్థికంగా ఇబ్బంది పడతామనే భయంతో వద్దంటే వద్దని ఫోర్స్ చేయటం జరిగింది వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు. కానీ ఈ కిషోర్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ పట్టుదలతోటి మీకు ఏం కాదు, ఏదైనా మనం ఫేస్ చేయగలము, ఏ ఇబ్బంది రాదు, బ్రహ్మాండంగా పంట పండిద్ది, చాలామంది ఈ organic మీద అవగాహన ఉన్న రైతులు తర్వాత శాస్త్రవేత్తలు ఉన్నారు, మీకెందుకు నేను మీ వెనకమాల ఉండి చేపిస్తాను అది ఇది అని చెప్పి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి పంట పండించడానికి ప్రయత్నించడం జరిగింది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం 95% ఈ organic మెథడ్స్ మొత్తం కూడా మన ఛానల్ని ఫాలో అయ్యి తెలుసుకొని, అవసరమైతే కొన్ని సందర్భాల్లో మన దగ్గర ఆర్డర్స్ పెట్టుకొని, కొన్ని సందర్భాల్లో మనం చెప్పిన మందులు బయట తెచ్చుకొని, అంటే బయోలాజికల్స్ అలాంటివి చిన్న చిన్న కొన్ని కొన్ని తను తయారు చేసుకోవటము, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఈ బయోలాజికల్స్ మీద నాలెడ్జ్ తెచ్చుకుంటూ మనం చెప్పిన వీడియోస్ని కేస్ స్టడీ చేసుకుంటూ దాన్ని లిటరేచర్ రాసుకొని ఇంటికాడ పేరెంట్స్కి దాన్ని గైడ్ చేయటము, స్ప్రేయింగ్ చేయించటము, అన్ని రకాలుగా చేసి కంప్లీట్గా ఈ రోజు వరకు ఇది ఇందులో రెండు రకాలు రెండు సార్లు పంట వేయడం జరుగుతుంది. మీరు చూస్తున్న ఎల్లో మిర్చి వచ్చేసరికి ఆగస్టు 5, 6 తారీఖుల్లో ప్లాంటేషన్ చేయడం జరిగింది. అది 3 ఎకరాలు. తర్వాత మిలీనా 116 అనేది నవంబర్ 10వ తారీఖు ఫస్ట్ వీడియోలో చూపించిన పంట నవంబర్ 10వ తారీఖు ప్లాంటేషన్ చేయటం జరిగింది. అది మిలీనా వాళ్ళది 116 4 ఎకరాలు, మొత్తం 7 ఎకరాలు cultivation చేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులకు కానీ తమ్ముడికి కానీ పూర్తిగా ఆర్గానిక్లో పండించటం అసాధ్యమని ఊళ్ళో జనం అంతా భయపెట్టడం జరిగింది. ఒక్క నెల కూడా మీ పంట ఉండదు, నెల రోజులు అయ్యేసరికి దున్నిచ్చేసుకోవాలి, లేకపోతే దున్నిచ్చేసుకోవటం అన్నా జరగాల, లేకపోతే నెల రోజుల తర్వాత పంట నష్టపోతుందని నువ్వు కెమికల్కు రావటం అన్నా జరగాలి. రెండింటిలో ఏదో జరిగింది కానీ నువ్వు ఆర్గానిక్లో పండించడం అనేది అసాధ్యము, ఈ భూమి మీద ఎవడు పండించే పరిస్థితి లేదు అనే ఒక రకమైన భయపాత పరిస్థితులు గ్రామంలోని రైతులు కానీ ఇతరులు కానీ చేయటం వల్ల అసలు దానికి కావాల్సిన నాలెడ్జ్ మన దగ్గర లేదు, మన ఏరియాకి సూటబుల్ కాదు, అసలు 8 ఎకరాలు 7 ఎకరాలు మిరపతోట వేయటం ఏంది, అంత పెట్టుబడి చాలా ఖర్చు వస్తుంది, అన్ని డబ్బులు ఇక్కడ రావు అని భయపెట్టడం జరిగింది. కానీ ఈ కిషోర్ అనే పెద్ద కొడుకు సరే ఏది ఏమైనా కానీ దాన్ని చేయాల్సిందే మనం ఆర్గానిక్లో, కాకపోతే ఈ సంవత్సరం తెలియకపోతే లాస్ వస్తే నెక్స్ట్ ఇయర్ లాభం పొందడానికి ప్రయత్నిద్దాము, అల్టిమేట్గా మనం ఆర్గానిక్కే చేద్దాము, అలా ప్రాబ్లం ఉండదు. బ్రహ్మయ్య గారి వీడియోస్ చూడండి, కొంతలో కొంత ఆయన 100 చెబితే 100కు పని చేయకపోయినా కనీసం 60% అయినా మనం చేయగలుగుతాము, 60% అన్నా మనం సక్సెస్ కాగలుగుతాము. బట్ నెక్స్ట్ ఇయర్ 100% చేయడానికి ప్రయత్నిద్దాము అని వాళ్ళ పేరెంట్స్ని దించి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఎల్లో మిర్చికి కానీ ఈ జమునా 116 మిలీనా వాళ్ళ పంటకి తేజ వెరైటీకి కానీ ఒక్క మందు, ఒక్క పురుగు మందు కానీ, ఒక సాయిల్ అప్లికేషన్ కానీ, ఒక యూరియా కానీ, డిఏపి కానీ ఒక గ్రామ్ కూడా వాడలేదు. 90 to 95% మన మందులు కానీ మన ఫార్ములాస్ మనం చెప్పిన బవేరియా, వట్టిశైలం ఇలాంటివి కంపెనీస్ దగ్గర తెచ్చుకొని కొట్టడం కానీ, లేదా సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ ఇలాంటివి కూడా కంపెనీ దగ్గర నుంచి తెచ్చుకోవటం కానీ, ఇతనికి బయలాజికల్ మీద కిషోర్ అనే అతనికి ఐడియా ఉండటం వల్ల కిషన్ చంద్ర గారి OWDC చాలాసార్లు వాడాడు, సాయిల్ అప్లికేషన్స్ ఇచ్చుకోవటం ఇలాంటివి చేశాడు. బట్ ఈ రోజుకి బ్రహ్మాండంగా కోత మీరు చూస్తున్న ఎల్లో మిర్చి కటింగ్ అయింది, ఫస్ట్ కటింగు. ఇంకా 2-3 కటింగ్లు. ఇప్పుడు యాక్చువల్లీ పంట మీద కొంచెం వాళ్ళకి చలి ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం ఆకురాలే తెగులు వచ్చింది, దానికి మందులు కొట్టడం జరిగింది. ఇక్కడి నుంచి ఏప్రిల్ వరకు కూడా వాళ్ళకి పంట పాసే అవకాశం ఉంది. ఇప్పుడు వాళ్ళ చుట్టుపక్కల కెమికల్ రైతులు మొత్తం కూడా తెగుళ్ళు ముడతలు వచ్చేసి వీళ్ళకంటే ఫస్ట్ విడతలో వీళ్ళకంటే ఎక్కువ కాయ దిగుబడి కనపడింది, ఫస్ట్ కోతలో వీళ్ళకి తక్కువ కనపడింది. దాన్ని చూసి వాళ్ళ పేరెంట్స్ మనకి తక్కువ దిగుబడి వచ్చింది, వాళ్ళకి ఎక్కువ దిగుబడి వచ్చింది, మనం లాస్ అవుతాము అది ఇది అని ఒక భయం ఉంది. బట్ వాళ్ళ తోటలో ఏమన్నా ఈ రోజు వచ్చేసరికి జనవరి 5వ తారీఖు 6వ తారీఖు అనుకుంటే ఈ రోజుకి బ్యాలెన్స్ చేసుకుంటే వీళ్ళ తోటలో 1% వైరస్ కూడా లేదు, 1% తెగులు అనేది లేదు. కొంచెం ఈ మంచు పట్టడం వల్ల పండాకు తెగులు వచ్చింది, అదేం పెద్ద సమస్య కాదు. వైరస్ కానీ ముడత కానీ లేకుండా పంట నాణ్యంగా ఉంది. ఇక్కడి నుంచి మార్చి వరకు కూడా వీళ్ళకి పంట తీసుకునే అవకాశం ఉంది. మిగిలిన రైతులది, కెమికల్ రైతులది ఏదైతే ఉందో 95% ఇక ఒకటి ఈ కోత కోస్తే ఇక తాలుగాయలాగానే వచ్చినాయి అంట. ఈ కోత కోస్తే ఇక నెక్స్ట్ కోతకి పెద్ద కాయలు లేవంట. కానీ వీళ్ళ మట్టుకి మార్చి ఎండింగ్ వరకు కూడా ఫస్ట్ వేసిన ఆగస్టులో వేసిన ఎల్లో మిర్చి కూడా మార్చి ఎండింగ్ వరకు పంట కాసే అవకాశం ఉంది. చాలామంది మనం వీడియోస్ ఆర్గానిక్ chilli ట్రేడింగ్లో మన వీడియోస్ పెడితే నమ్మకం కలగలేని రైతులు చాలామంది ఉంటారు. బట్ మనం ఎవరిని కూడా ఫోర్స్గా నువ్వు ఈ మందు కొట్టు, నా దగ్గర తీసుకోవాలి, ఇది లేకపోతే అట్టయితే ఇట్టయితే మనం ఏ రైతుకు చెప్పలేదు. ఎవరైతే ఐడియాలజీని మనం షేర్ చేసే విషయాల్ని ఐడియాలజీ ప్రకారం యాక్సెప్ట్ చేసి వాస్తవమే, ఇది organic అవసరమే, భవిష్యత్తు అవసరం, organic మాత్రమే తీర్చగలిగిద్ది, రైతు ఆర్థికంగా సుస్థిరంగా ఆర్గానిక్లో మాత్రమే ఉండగలుగుతాడు అని నమ్మకం విశ్వాసం ఉన్న రైతులు మాత్రమే ఈ organic చేయటం జరుగుతుంది. అలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ రైతు పండించిన అన్ని రకాల మిరపకాయలు కూడా 100% సేంద్రియ ఆర్గానిక్లో ఉత్పత్తి చేసిన కాయలు. కాబట్టి ఈ ఇళ్లల్లో కారాలు పెట్టుకునే వాళ్ళు కానీ, ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ, organic ఉత్పత్తులు కొనే కంపెనీలు కానీ ఈ రైతును సంప్రదించి ఇతని దగ్గర organic ఉత్పత్తులు తీసుకొని మీరు మార్కెట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇండివిజువల్ వినియోగదారులు మన వీడియోస్ చూసే agriculture కి సంబంధం కానీ ఇతర వర్గాల వ్యక్తులు ఎవరైనా కానీ మీ ఇంటి అవసరాల కోసం వీళ్ళ దగ్గర organic ఉత్పత్తుల్ని, మిర్చిని ఆర్డర్ పెట్టుకొని మీ ఇంటి అవసరాల కోసం వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.